అందరికీ నమస్తే. తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ పటేల్, మరి ఏమైందో ఏమో తెలియదు కానీ నిన్న సడన్గా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని ఆయన ముద్దుగా పేరు పెట్టి పిలుచుకునేటటువంటి డ్రామారావుని అదేవిధంగా హరీష్ రావుని కలిసిండు. మరి ఎందుకు కలిసిండో ఏమో తెలియదు కానీ సోషల్ మీడియాలో మొత్తము అసలు చింతపండు మల్లన్నని ఒక రేంజ్లో అయితే ఆడుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో గత 5-6 సంవత్సరాలల్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని అసలు ప్రపంచవ్యాప్తంగా రాజకీయ నాయకులను తీసుకుంటే ఏ ఒక్క నాయకుడిని కూడా అంత రేంజ్లో అంత పరుష పదజాలంతో దూషించినటువంటి వ్యక్తులు కానీ ఎవరుండరు. మరి అటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని బండబూతులు తిట్టినటువంటి తీన్మార్ మల్లన్న మరి అసలు ఎందుకు సడన్గా ప్లేట్ ఫిరాయించిండు, మరి ఎందుకు కలిసిండు అనేటటువంటిది కూడా $1 మిలియన్ ప్రశ్న కిందనే మిగిలిపోయింది. సరే, ఏదో వచ్చి కలుస్తా అని చెప్పినట్లున్నాడు, కలిసినట్లున్నాడు. వీళ్ళకన్నా సిగ్గుండాలే కదా. బండ బూతులు తిట్టి వాళ్ళ మొత్తం ఇల్వా ఇజ్జత్ మొత్తం మానం మర్యాద తీసి బజార్లా బట్టలిప్పి నిలబెట్టేటంత పనిచేసిండు తీన్మార్ మల్లన్న. అసలు ఈ కల్వకుంట్ల కుటుంబానికి కొత్త కొత్త పేర్లు పెట్టిండు. కేసీఆర్కి వచ్చేసి బాతాల పోషెట్టి, కేటీఆర్కి వచ్చేసి డ్రామారావు, హరీష్ రావుకి వచ్చేసి అగ్గిపెట్టె, కవితమ్మకు వచ్చేసి తైతక్క, అదేవిధంగా సంతోష్ రాయును హ్యాపీరావు, ఇట్లా రకరకాల పేర్లతోని అసలు వాళ్ళ కుటుంబ పరువు మానం మర్యాద మొత్తం తీసి దాదాపు ఆ రకంగా చేస్తే వీళ్ళు నిన్న 100 కేసులు కూడా బుక్ చేసి తీన్మార్ మల్లన్న మీద గత ప్రభుత్వం కేసీఆర్, కేటీఆర్ కావచ్చు వీళ్ళందరూ కలిసి 100 కేసులు వరకు బుక్ చేసిండ్రు. బుక్ చేసి దాదాపు 2 టర్ములు 100 రోజులకు పైగా జైల్లో కూడా పెట్టిండ్రు. మరి ఏమైందో ఏమో తెలియదు కానీ నిన్న సడన్గా వాళ్ళు ముగ్గురు ఒకటైనరు. ఒకసారి మీరు చూడండి. చూడండి ఎంత మంచిగా మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. ఇంత మంచిగా కూర్చొని మంచిగా ఒక్కొక్కరు నవ్వుకుంటున్నారు.
ఇది మల్లన్న పటేలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని కలిసినటువంటి వీడియో. మరి ఎందుకు కలిసిండ్రు, ఏ పర్పస్లో కలిసిండ్రు? అసలు వాళ్ళ చేతిలో ఇప్పుడు ఏముంది? నెత్తి లేదు, కత్తి లేదు, బొచ్చు లేదు. వాళ్ళు ప్రతిపక్షానికి పరిమితమైనరు. అసలు ఏ పర్పస్లో కలిసినట్లు? నిజంగా చెప్పాలంటే తీన్మార్ మల్లన్న మరి ఈ మధ్యలో ఏమైందో కానీ ఇక బీసీలకు నా అంత పెద్ద బీసీ లేడు, అసలు ఇస్తాను బీసీ కాడు. మల్లన్న దొర, మున్నూరు కాపు వ్యక్తి. మనకు తెలుసు చాలా గ్రామాలలో మున్నూరు కాపు వాళ్ళని పటేళ్ల కిందనే చూస్తాం. మరి కాంగ్రెస్ పార్టీ ఈ దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా స్వతంత్ర అనంతరం బీసీల కోసం ప్రత్యేకంగా కులగణన చేసినటువంటి పార్టీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీని అభినందించకుండా, కాంగ్రెస్ పార్టీకి పోయి సలహాలు సూచనలు ఇవ్వకుండా ఇట్లా ప్రతిపక్ష నాయకుల పంచన చేరుతున్నాడంటే ఏం లాలుచి పడి నీవు తీన్మార్ మల్లన్న నీ సమాధానం చెప్పాలి. యావత్ తెలంగాణ బీసీ సమాజాన్ని నేను ఉద్ధరిస్తాను ముందరగా వచ్చినావు కదా, ఏం ఉద్ధరించడానికి నీవు కేటీఆర్ని కలిసినావో నీవు చెప్పాలి. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం ఎంతమంది బీసీలను ఎమ్మెల్యేలను చేసింది, ఎంతమంది బీసీలను మంత్రులు చేసింది? సరే, కొంతమంది బీసీలు మంత్రులైనా కానీ వాళ్ళ విధులను కూడా వాళ్ళ మొత్తం వీళ్ళు నిర్వహించినటువంటి ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబానికి దక్కుతుంది. అసలు ఎస్సీ ఎస్టీ బీసీ అణగారిన వర్గాలని ఏ రోజైనా వీళ్ళు మనుషుల్లాగా కూడా ట్రీట్ చేయలేదు. మరి అటువంటి కుటుంబాన్ని నువ్వు ఎందుకు కలిసినట్లు, ఏం ఉద్ధరించడానికి కలిసినట్లు నువ్వు సూటిగా సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళతో ఏమవుతుంది? కాంగ్రెస్ పార్టీ కులగణన చేసింది, నీళ్లు నీళ్లు పాలు పాలు అన్నట్లు లెక్కలు మొత్తం తీసి బయట పెట్టింది. దాంతోపాటు నిన్న బీసీ బిల్లును కూడా ఆమోదించింది, ఎస్సీ బిల్లును ఆమోదించింది, కేంద్ర ప్రభుత్వానికి పంపుతుంది. దాని మీద నువ్వు ప్రభుత్వాన్ని కలువు, ప్రభుత్వ పెద్దల్ని కలువు, నీ సలహాలు సూచనలు ఇవ్వు. కానీ ఈ రకంగా లాలుచివాడి లేస్తే ఓ మాట, పండుకుంటే ఓ మాట, పూటకో మాట మాట్లాడి నీ ఇలువ నీ ఇజ్జత్ నీవు తీసుకునే ప్రయత్నం చేస్తున్నావు మల్లన్న. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు, ఆలోచన చేయలే. యావత్ బీసీ సమాజానికి అంగిలాగు సిద్ధాంతం, నేను చచ్చిపోతే నా ఒంటి మీద అంగిలాగా తప్ప ఏముండొద్దన్నది అని చెప్పినటువంటి తీన్మార్ మల్లన్న ఈరోజు వందల వేల కోట్ల రూపాయలు సంపాదించిన మాట వాస్తవమా కాదా? ఆ 5-6 సంవత్సరాల కింద ఒక యాక్టివా బండి మీద తిరిగేటటువంటి తీన్మార్ మల్లన్నకి ఈరోజు లైన్ బట్టి ఇన్నోవా కార్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, ఫార్చునర్ కార్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, వందల ఎకరాల భూములు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, భవంతులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, విల్లాలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? మరి ఎంతమంది బీసీ బిడ్డల యొక్క బతుకులు మారినాయి? నీవు మాత్రం హెలికాప్టర్లో తిరుగుతున్నావు, మరి మా బీసీ బిడ్డల్ని ఎంతమందిని తిప్పినావు నువ్వు? ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఒకసారి మీరు ఈ వీడియో చూడండి. తీన్మార్ మల్లన్న అసలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని ఏ రకంగా మాట్లాడిండు గతంలో.
కేటీ రామారావు కథ ఎంత లంగా అంటే రైతుల సంపద దోచిన కేసీఆర్ కుటుంబాన్ని చెప్పు తీసుకొని కొట్టాలని చెప్పు.
ఇప్పుడు ఎంత లంగా అని చెప్తున్నావు, ఆ లంగాని నువ్వు పోయి ఎందుకు కలిసినట్లు?
నేను
లంగా, దొంగ, చోరరు, ఇంకా చాలా నువ్వు పెట్టని పేర్లు లేవు వాళ్ళకు. సారా దందన్నావు, లిక్కర్ దందన్నావు, ఇంకేదేదో అన్నావు. ఆ లంగాని పోయి నువ్వెందుకు కలిసినట్లు? సూటిగా సమాధానం చెప్పాలి. వాళ్ళు ఉన్నది కూడా ప్రతిపక్షంలా, వాళ్ళ వల్ల వాళ్ళ దగ్గర కత్తి లేదు, బొచ్చు లేదు, నువ్వు పోయి ఎందుకు కలిసినట్లు తీన్మార్ మల్లన్న? ఏమన్నుంటే ప్రభుత్వంలో ఓ ప్రభుత్వాన్ని పెద్దల్ని కలు. ఇట్లా నీ రాజకీయ స్వార్థం కోసం నీవు ఎదగడానికి ఏదన్నా తింటావు, ఏ గొండక ఏ ఎండక గొడుగు పడతావు, మంచి పగటి వేషగానివి నువ్వు. ఇకనన్నా మీ డ్రామాలు
చెప్తూ కొడతానని కేసీఆర్ కుటుంబాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నా. కేటీ రామారావు కథ.
అసలు చెప్పుతోని కొడతాన్న దానికి కట్టుబడి ఉన్నాడంట. ఇటువంటి వ్యక్తిని పట్టుకొని అట్లా మంచిగా సోఫాలా కూర్చుని పెట్టుకొని ఇట్లా మాట్లాడుతున్నారంటే ఎంత లాలూచి రాజకీయాలు చేస్తున్నారు. ఇంత దిగజారు రాజకీయాలు చేస్తే అసలు ఇలువ, ఇజ్జత్, మానం, మర్యాద ఏమన్నా ఉంటుందా? ఇట్లా ఉన్నాయి రాజకీయాలు. మరి ఏ రకంగా భవిష్యత్తు ప్రణాళిక ఏం చేస్తాడు, ఏం ఉద్ధరిస్తాడు? మరి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ కూడా సస్పెండ్ చేసింది కాబట్టి, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ లేదు కాబట్టి ఇప్పుడు మరి భవిష్యత్తులో ఏమన్నా బీఆర్ఎస్ పార్టీలకు పోతాడా, బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటాడా? ఎలాగ మనం చూసినాం బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు ఒకటే తోడు దొంగలు. పార్లమెంట్ ఎన్నికలలో మొత్తం బీఆర్ఎస్ ఓట్లు మొత్తం గంపగుత్తగా బీజేపీకి వేసిండ్రు. మొన్నటి 3 ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా వీళ్ళ అభ్యర్థులను పెట్టకుండా వీళ్ళ ఓట్లు కూడా మొత్తం బీఆర్ఎస్ ఓట్లు కూడా మొత్తం బీజేపీకి మళ్లించి బీజేపీకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో సాయం చేసిండ్రు. వీళ్ళందరూ కలిసి కాంగ్రెస్ని ఎదుర్కోవడానికి, ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని కూల్చడానికి ఈ దొంగలంతా కలిసి ఏదన్నా కుట్రలు వన్నుతున్నారేమో అనే కొంత డౌట్ అయితే ఖచ్చితంగా ఉన్నది. ఇక చూద్దాం మరి ఏ సమాధానం చెప్తాడు, అసలు ఈయన స్టాండ్ ఏంది, కేసీఆర్ కుటుంబాన్ని ఎందుకు కలిసినట్లు మనకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉందని మరొకసారి తెలియజేస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV.